హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫ్రేమ్ మీకు కావాలా? అయితే that's never thing not impossible, better don't come in my street.
అరే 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 ఏం చేస్తున్నావురా?
అనియా, రోజు నువ్వే చెప్తావా, నేను చెప్పకూడదా మన ఫాలోవర్స్కి?
ఆ, ఆ, ఆ చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఈ ఫ్రేమ్ కోసం నువ్వు చెప్తావు డీ డీటెయిల్డ్గా.
ఎస్ అని చెప్తాను. Yes, details.
Okay చెప్పు, మన ఫాలోవర్స్ చెప్పు ఎలాగ అర్థమైంది.
Hi friends, this frame how much?
okay.
That's never thing is not impossible. Sixteen twenty four eighteen ninety nine sixteen ninety thirty ninety twenty four.
ఆ, అరే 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 ఆవేశం అలా కాదురా, మన ఫాలోవర్స్ అలా చెప్పకూడదు. My dear followers, ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చి టూ బై ఫోర్ ఫీట్. మరి ఇన్సైడ్ ఉన్న ఫోటో అయితే బాపు పెయింటింగ్ ఫోటో. మరి ఈ ఫోటో మార్కెట్ ప్రైస్ అయితే ఆరు నుంచి ఏడు వేలు తీసుకుంటారు. మరి మన పేజ్ని ఫాలో అవుతున్న మన ఫాలోవర్స్ కోసం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకుంటున్నాం. మరి ఈ ఫ్రేమ్ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నేను రెండు నెంబర్లు ఇస్తున్నాను, ఆ రెండు నెంబర్లకి కాల్ చేయండి, మెసేజ్ చేయండి అని చెప్పి అర్థమయ్యేలా చెప్పాలి.
అనియా, ఎవరు చేసే పని నాడు చేయాలనియా, తప్పైపోయి I'm really sorry అనియా.
అది శాబాష్, మంచి మాట అన్న. ఓకే, అయితే మన ఫాలోవర్స్ కోసం ఏం చెప్తావా? చెప్పు చెప్పే చెప్పే చెప్పే.
చెప్తాను, ఇమీడియట్లీ చెప్తాను అనియా. Hi my followers, my colleagues and friends, my that's my family is not.
ఆ. ఆడు అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు, మన ఫాలోవర్స్ ఏమనుకోకండి. మరి ఇలాంటి ఫోటో ఫ్రేమింగ్ అప్డేట్స్ కోసం మన పేజ్ని మీరు ఇంకా ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి. Subscribe to Frame Choice.